అండర్-19 ప్రపంచ కప్లో యువ భారత్ ఫైనల్స్కు చేరింది. ఈరోజు అంటే బుధవారం నాడు ఆఫ్ఘనిస్తాన్తో జరిగినటువంటి రెండవ సెమీఫైనల్స్లో ఇండియా 7 వికెట్ల తేడాతోటి ఘన విజయం సాధించి ఫైనల్స్లోకి అడుగుపెట్టింది. ఆఫ్ఘనిస్తాన్ విధించినటువంటి 311 పరుగుల భారీ విజయ లక్ష్యాన్ని సైతం ఇండియా కేవలం 41.1 ఓవర్లలో 3 వికెట్లు మాత్రమే కోల్పోయి ఛేదించింది. అంటే అంతటి భారీ లక్ష్యాన్ని మరో 53 బంతులు మిగిలి ఉండగానే ఇండియా ఛేదించింది. ఇక ఎల్లుండి అంటే ఫిబ్రవరి 6 శుక్రవారం నాడు జరిగేటటువంటి ఫైనల్స్లో ఇండియా ఇంగ్లాండ్ జట్లు తలబడతాయి. 311 పరుగుల విజయ లక్ష్యంతో బ్యాటింగ్ ప్రారంభించినటువంటి ఇండియాకు ఓపెనర్లు Vaibhav Suryavanshi, Aaron George వీరిద్దరూ అద్భుతమైనటువంటి ఆరంభాన్ని అందించారు. తొలి ఓవర్ నుంచే వీళ్ళు విరుచుకుపడ్డారు. ముఖ్యంగా Vaibhav Suryavanshi తనదైనటువంటి స్టైల్లో బౌండరీలతోటి బెంబేలెత్తించాడు ఆఫ్ఘనిస్తాన్ బౌలర్లను. అబ్దుల్ అజీజ్ వేసినటువంటి 4 ఓవర్లో 2 ఫోర్లు 1 సిక్స్ తోటి 15 పరుగులు పిండుకున్నారు వీరిద్దరు కలిసి. ఇక వహీతుల్లా జద్రాన్ వేసినటువంటి 6వ ఓవర్లో 3 ఫోర్లు 1 సిక్సర్ తోటి 19 పరుగులు తీశారు. అబ్దుల్ అజీజ్ వేసినటువంటి 7వ ఓవర్లో చివరి బంతికి సిక్స్ కొట్టినటువంటి సూర్యవంశీ తనదైనటువంటి స్టైల్లో కేవలం 24 బంతుల్లోనే హాఫ్ సెంచరీ సాధించాడు. అయితే నూరిస్తాని ఒమర్జాయ్ వేసినటువంటి 10వ ఓవర్లో భారీ షాట్కు ప్రయత్నించినటువంటి సూర్యవంశీ ఉస్మాన్ సాదత్కు క్యాచ్ ఇచ్చి అవుట్ అయ్యాడు. మొత్తంగా 33 బంతులు ఎదుర్కొన్నటువంటి Vaibhav Suryavanshi 9 ఫోర్లు 3 సిక్సర్లతోటి 68 పరుగులు చేసి అవుట్ అయ్యాడు. ఆ విధంగా ఇండియా 90 పరుగుల వద్ద తన తొలి వికెట్ను కోల్పోయింది. ఇక 10 ఓవర్లు ముగిసేసరికల్లా ఇండియా ఒక వికెట్ నష్టానికి 91 పరుగులు చేసింది ఏకంగా. అంటే ఓవర్కి సగటున 9 చొప్పున పరుగులు చేశారు. మూడవ స్థానంలో బ్యాటింగ్కి వచ్చినటువంటి కెప్టెన్ ఆయుష్ మాత్రేతో కలిసి మరో ఓపెనర్ Aaron George స్కోర్ బోర్డును ముందుకు నడిపించాడు. ఇద్దరు కూడా ఫోర్లు సిక్సర్లతోటి దూసుకుపోయారు. దీంతో 20 ఓవర్లు ముగిసేసరికల్లా ఇండియా ఒక వికెట్ నష్టానికి 163 పరుగులు చేసింది. అంటే రన్ రేటు 8కి పైగానే ఉందన్నమాట. సో 20 ఓవర్లు ముగిసిన తర్వాత ఇండియా విజయం దిశగా సాగిపోతుందన్న విషయము అర్థమైపోయింది. ఇక 21వ ఓవర్లో Aaron George హాఫ్ సెంచరీ సాధించగా 23వ ఓవర్లో Aayush Mhatre కూడా తన హాఫ్ సెంచరీని పూర్తి చేసుకున్నాడు. సో 25 ఓవర్లు ముగిసేసరికల్లా ఇండియా 200 పరుగులను దాటింది. అంటే 25 ఓవర్లకే 200 పరుగులు చేసిందంటే ఇండియన్ బ్యాటర్లు ఏ స్థాయిలో తమ బ్యాటింగ్ చేశారో అర్థమవుతుంది. అయితే ఒమర్జాయ్ వేసినటువంటి 27వ ఓవర్లో Aayush Mhatre అవుట్ అయ్యాడు. మొత్తంగా 59 బంతులు ఎదుర్కొన్నటువంటి Aayush Mhatre 5 ఫోర్లు 4 సిక్సర్లతోటి 62 పరుగులు చేసి అవుట్ అయ్యాడు. అలా ఇండియా 204 పరుగుల వద్ద రెండో వికెట్ను కోల్పోయింది కెప్టెన్ Aayush Mhatre రూపంలో. ఇక రెండో వికెట్కి Aayush Mhatre అండ్ Aaron George వీరిద్దరు కలిసి 101 బంతుల్లోనే 114 పరుగులు సాధించారు. సో ఇక సాధించాల్సినటువంటి రన్ రేటు చాలా తగ్గిపోయింది. సాధించాల్సినటువంటి లక్ష్యం కూడా క్రమంగా తగ్గిపోవడంతో ఆ తర్వాత బ్యాటర్లు నింపాదిగా బ్యాటింగ్ చేయడం జరిగింది. 30 ఓవర్లు ముగిసేసరికల్లా ఇండియా 2 వికెట్ల నష్టానికి 229 పరుగులు చేసింది. 20 ఓవర్లకే 200 పరుగులు చేస్తే 30 ఓవర్లకి 229 పరుగులు అంటే చాలా స్లోగా బ్యాటింగ్ చేశారు. ఎందుకంటే లక్ష్యం చిన్నదిగా అయింది. అప్పటికే 10 ఓవర్లకి 20 ఓవర్లకే మన బ్యాటర్లు బ్రహ్మాండంగా బ్యాటింగ్ చేయడంతో ఆ తర్వాత బ్యాటర్ల మీద పూర్తిగా ఒత్తిడి తగ్గి వాళ్ళు నింపాదిగా బ్యాటింగ్ చేయడం జరిగింది. నాలుగో స్థానంలో బ్యాటింగ్కి వచ్చినటువంటి విహాన్ మల్హోత్రాతో కలిసి Aaron George స్కోర్ బోర్డును ఉరకలెత్తించాడు. లక్ష్యం క్రమంగా తగ్గిపోవడంతో వీళ్ళిద్దరూ నింపాదిగా బ్యాటింగ్ చేశారు. ఇక కతీర్ వేసినటువంటి 37వ ఓవర్లో 4 కొట్టినటువంటి Aaron George 95 బంతుల్లో తన సెంచరీని పూర్తి చేసుకున్నాడు. అయితే మరో 11 పరుగుల్లో ఇండియా విజయం సాధిస్తుందనగా 40వ ఓవర్లో సెంచరీ హీరో Aaron George out అయ్యాడు. సో మొత్తంగా 104 బంతులు ఎదుర్కొన్నటువంటి Aaron George 18 ఫోర్లు 2 సిక్స్లతోటి 115 పరుగులు చేసి అవుట్ అయ్యాడు. అలా ఇండియా అయితే అప్పటికే ఇండియా విజయం ఖాయం కావడంతో ఇక విహాన్ మల్హోత్రా అండ్ వేదాంత్ త్రివేది వీరిద్దరు కలిసి మరి లాంఛనాన్ని పూర్తి చేశారు. దీంతో ఇండియా 41.1 ఓవర్లలో 3 వికెట్లు కోల్పోయి 311 పరుగులు చేసి విజయాన్ని సాధించింది. అంతకుముందు టాస్ గెలిచినటువంటి ఆఫ్ఘనిస్తాన్ కెప్టెన్ మెహబూబ్ ఖాను ముందుగా బ్యాటింగ్ ఎంచుకున్నాడు. ఆఫ్ఘనిస్తాన్ ఓపెనర్లు ఉస్మాన్ సాదత్ అండ్ ఖలీద్ అహ్మద్ జాయ్ వీరిద్దరు కూడా శుభారంభాన్ని అందించారు. ఇద్దరు కలిసి తొలి వికెట్కు 74 బంతుల్లో 53 పరుగులు జోడించారు. ఉస్మాన్ సాదత్ కాస్త స్లోగా ఆడితే ఖలీద్ అహ్మద్ జాయ్ మాత్రం ధాటిగానే ఆడాడు. దీంతో ఆఫ్ఘనిస్తాన్ 10 ఓవర్లు ముగిసేసరికల్లా వికెట్ నష్టపోకుండా 42 పరుగులు చేసింది. అయితే దీపేష్ దేవేంద్రన్ వేసినటువంటి 13వ ఓవర్లో అభిజ్ఞాన్ కుందుకు క్యాచ్ ఇచ్చి ఖలీల్ అహ్మద్ జాయ్ అవుట్ అయ్యాడు. మొత్తంగా 39 బంతులు ఎదుర్కొన్నటువంటి ఖలీల్ అహ్మద్ జాయ్ 4 ఫోర్లు 1 సిక్సర్ తోటి 31 పరుగులు చేసి అవుట్ అయ్యాడు. అలా ఆఫ్ఘనిస్తాను 12.2 ఓవర్లలో 53 పరుగుల వద్ద తన తొలి వికెట్ను కోల్పోయింది. అయితే మూడవ స్థానంలో బ్యాటింగ్కి వచ్చినటువంటి ఫైజల్ వినోదజా వచ్చి రావడంతో బౌండరీలతోటి విరుచుకుపడ్డాడు. 20 ఓవర్లు ముగిసేసరికల్లా ఆఫ్ఘనిస్తాను ఒక వికెట్ నష్టానికి 94 పరుగులు చేసింది. చాలా స్లోగా బ్యాటింగ్ చేసినటువంటి మరో ఓపెనర్ ఉస్మాన్ సాదత్ కనిష్క్ చౌహాన్ బౌలింగ్లో దీపేష్ దేవేంద్రన్కు క్యాచ్ ఇచ్చి అవుట్ అయ్యాడు. మొత్తంగా 70 బంతులు ఎదుర్కొన్నటువంటి ఉస్మాన్ సాదత్ 3 ఫోర్లతోటి 39 పరుగులు చేసి అవుట్ అయ్యాడు. అలా ఆఫ్ఘనిస్తాను 117 పరుగుల వద్ద తన రెండో వికెట్ను కోల్పోయింది. ఇక నాలుగో స్థానంలో బ్యాటింగ్కి వచ్చినటువంటి ఉరైజుల్లా నియాజైతో కలిసి ఫైజల్ వినోద్ జత్ స్కోర్ బోర్డును ఉరకలెత్తించాడు. ఇద్దరు కలిసి భారత బౌలర్లపై విరుచుకుపడ్డారు. దీంతో రన్ రేటు క్రమంగా పెరిగింది. 49 బంతుల్లోనే ఫైజల్ తన హాఫ్ సెంచరీని పూర్తి చేసుకున్నాడు. ఇక ఇద్దరు కలిసి ప్రతి ఓవర్లో 1 లేదా 2 బౌండరీలు కొడటంతో స్కోర్ బోర్డు ముందుకు దూసుకువెళ్ళిపోయింది. ఖిలాన్ పటేల్ వేసినటువంటి 43వ ఓవర్లో డబుల్ రన్ తీసినటువంటి ఫైజల్ 86 బంతుల్లో తన సెంచరీని పూర్తి చేసుకున్నాడు. ఇక అంబరీష్ వేసినటువంటి 44వ ఓవర్లో ఉరైజుల్లా నియాజై వరుసగా 6 4 4 4 కొట్టి 63 బంతుల్లో హాఫ్ సెంచరీ పూర్తి చేసుకున్నాడు. ఆ 44వ ఓవర్ నుంచి ఉరైజుల్లా ఆకాశమే హద్దుగా చెలరేగిపోయాడు. దీపేష్ దేవేంద్రన్ వేసినటువంటి 46వ ఓవర్లో ఫైజల్ బౌల్డ్ అయ్యాడు. మొత్తంగా 93 బంతులు ఎదుర్కొన్నటువంటి ఫైజల్ 15 బౌండరీలతోటి 110 పరుగులు చేసి అవుట్ అయ్యాడు. మూడో వికెట్కి ఫైజల్ అండ్ ఉరైజుల్లా వీళ్ళిద్దరు కలిసి 130 బంతుల్లోనే 148 పరుగుల పార్ట్నర్షిప్ను నిర్మించారు. అలా ఆఫ్ఘనిస్తాను 265 పరుగుల వద్ద తన మూడో వికెట్ను కోల్పోయింది.
ఫైజల్ అవుట్ అయినప్పటికీ నియాజై విజృంభించి ఆడాడు. చివరి ఓవర్లో ప్రతి బాల్కు 2 పరుగులు తీసినటువంటి నియాజై 85 బంతుల్లోనే తన సెంచరీని పూర్తి చేసుకున్నాడు. దీంతో ఆఫ్ఘనిస్తాన్ నిర్ణీత 50 ఓవర్లలో 4 వికెట్ల నష్టానికి 310 పరుగుల భారీ స్కోర్ను సాధించింది. ఇక నియాజై 86 బంతుల్లో 12 ఫోర్లు 2 సిక్స్లతోటి 101 పరుగులు చేసి నాటౌట్గా నిలిస్తే, అబ్దుల్ అజీజ్ 3 బంతుల్లో 1 ఫోర్ తోటి 7 పరుగులు చేసి నాటౌట్గా నిలిచాడు. ఇక భారత బౌలర్లలో దీపేష్ దేవేంద్రన్ 2 వికెట్లు, ఆ తర్వాత కనిష్క్ చౌహాన్ కూడా 2 వికెట్లు. అంటే దీపేష్ దేవేంద్రన్ అండ్ కనిష్క్ చౌహాన్ వీరిద్దరూ చెరో 2 వికెట్లు తీశారు. మిగతా బౌలర్లు వికెట్లు తీయలేదు, భారీగానే పరుగులు సమర్పించుకోవడం జరిగింది. సో మొత్తంగా ఈ మ్యాచ్లో ఇండియా గెలవడంతో ఫైనల్స్లోకి అడుగుపెట్టింది. ఫైనల్స్లో ఇంగ్లాండ్ తోటి మరి శుక్రవారం నాడు ఇండియా తలపడబోతుంది. ఫైనల్ ఇండియా ఇంగ్లాండ్ జట్ల మధ్య ఫైనల్ పోరు మరింత ఆసక్తికరంగా జరిగేటటువంటి అవకాశం ఉంది. మొత్తంగా చూసినట్లయితే ఈ అండర్ 19 వరల్డ్ కప్లో ఆఫ్ఘనిస్తాన్ యొక్క పోరాట స్ఫూర్తి నిజంగా అభినందించదగ్గ విషయము. హేమాహేమీలను అంటే న్యూజిలాండ్ లాంటి హేమాహేమీ జట్లను కూడా వెనక్కున్నట్టే ఆఫ్ఘనిస్తాను మరి సాధికారికంగా సెమీఫైనల్స్కు చేరిందంటేనే మరి వాళ్ళ డొమెస్టిక్ క్రికెట్లో ఎంత పటిష్టమైనటువంటి వ్యవస్థ ఉందో మనం అర్థం చేసుకోవచ్చు. మొత్తానికి ఆఫ్ఘనిస్తాన్ మనము అభినందించవచ్చు. సెమీఫైనల్స్లో మన చేతిలో ఓడిపోయినప్పటికీ మంచి పోరాట స్ఫూర్తితోటి, ఏదో అదృష్టవశాత్తు కాకుండా మంచి ఆటతోటి వాళ్ళు సెమీఫైనల్స్కి వచ్చారు. సెమీఫైనల్స్ కూడా భారీ స్కోరు సాధించారు. కానీ ఇండియన్ బ్యాటర్ల ముందు ఆ స్కోరు సరిపోలేదు. సో మొత్తం చూసినట్లయితే మరి భారత యువ జట్టు మరోసారి ఫైనల్స్కు చేరింది. మరి శుక్రవారం నాడు ఇంగ్లాండ్ను ఓడించి భారత యువ జట్టు ప్రపంచ కప్ను ముద్దాడుతుందేమో చూడాలి.